దేవుడాని ఆశతో నేను.
మీరు ఎన్ని రోజులు అయిందండి బోరింగ్ కొట్టి చూసారా? నేను కొడుతున్నాను. అడవి సౌండ్, ఇది ప్యూర్ అడవి సౌండ్. పరిగెత్తు పరిగెత్తు, ఓయమ్మా ఈరోజు అయిపోయినట్టే నేను. హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Ravi Prayanam triple one. ఈరోజు మన ప్రయాణంలో భాగంగా మనం వెళ్తున్నామండి చెన్నరాయుని కోన. చాలా చాలా ఫేమస్ temple ఇది, చాలా మహిమగల temple అని విన్నాను. ఈ చెన్నరాయుని కోన ఎక్కడుందంటే కొత్త చెరువు మండలం, satyasai జిల్లా కొత్త చెరువు మండలం చెన్నరాయనపల్లికి దగ్గరలో ఉంటుంది. చెన్నరాయనపల్లి నుంచి ఐదు కిలోమీటర్లు నడకదారి వెళ్తే ఈ చెన్నరాయన కోన చెన్నరాయణ స్వామి temple ఉంటుంది. చాలా విశేషం విన్నాను దాని గురించి. అక్కడికి వెళ్దాం, అక్కడికి వెళ్ళి temple గురించి టోటల్ తెలుసుకుందాం. అక్కడ ఎవరైనా ఉంటే అడిగి తెలుసుకుందాం, రండి వెళ్దాం. మనమైతే వచ్చేసామండి చెన్నరాయనపల్లి. మీరు చూస్తున్నారు కదా, ఇది చెన్నరాయనపల్లి ఊరు అనమాట. కోనకు వెళ్ళే దారి ఇది. ఇది ఒకప్పుడు చాలా పెద్ద చిట్టడు అనమాట, చిన్న ఊరు ఇది ఇంతకుముందు. సో ఇదైతే ప్రస్తుతానికి హైవే కన్స్ట్రక్షన్ అయితే జరుగుతుంది. ఈ రూట్ వచ్చేసి కొచ్చెరువు నుంచి, అంటే కొచ్చెరువు రూట్లో bukkapatnam వస్తుంది. bukkapatnam నుంచి ఇక్కడికి ఇది ముదిగుబ్బ పోయి వెళ్ళే రూట్ ఇది. హైవే చేశారు ఇప్పుడు. సో ఇలా అయితే మనం ఇప్పుడు కోనకు వెళ్దాం రండి.
ఈ రోడ్డు పోయి అంతా సరిగ్గా కనిపించలేనా లేని బాగా బోరుళ్ళు అన్ని బాగుండే.
చెన్నరాయన కొల్లే కోనకు వెళ్ళే దారిలో అండి మనకి టెంకాయలు రోడ్లోనే దొరుకుతాయి. అక్కడికి వెళ్ళి తీసుకోవాల్సిన అవసరం అయితే లేదు, ఇంటి దగ్గర నుంచి తెచ్చుకోవాల్సిన అవసరం అయితే లేదు. మనకి ఇక్కడ అన్నీ దొరుకుతాయి. సో అమ్మ ఇక్కడ అక్క వాళ్ళ అక్క వాళ్ళ పూజారులు అంటే వీళ్ళ వాళ్ళే అక్కడ పూజారులు అంట. ఎవరండి మీ పేరు, ఏం పేరు?
నా పేరు గంగాదేవి, మా మామ పేరు మాదప్ప.
ఓకే,
మేము టెంకాయలు, నేను టెంకాయలు పెట్టుకుంటే మా మామ ఆడ పూజ పెట్టి అయిపోతాడు.
అక్కడ పూజ చేస్తారా మేడం? ఉండారా ఈరోజు శనివారం కదా?
ఈరోజు శనివారము. మా బావోళ్ళంతా ఎనిమిది మంది.
వారం వారం జరుగుతుందా? ఇప్పుడు బాగా జరుగుతుందా?
వారం వారము జరుగుతుంది. వారం వారము పూజలు, వారం వారం పూజ ఉంటుంది.
పూజలు జరుగుతాయి,
ఆ శనివారం మాత్రమే, మిగతా రోజుల్లో
మిగతా రోజులైతే జనాలు ఉంటారా ఇప్పుడు ఏమైనా? ఈరోజు శనివారం కదా,
ఉంటారు. ఇప్పుడు ఇప్పుడు ఉంటారు. ఒంటి గంట రెండు గంటల వరకు పూజ.
అక్కడ మనకేమైనా దొరుకుతాయా ఇప్పుడు తినే కానీ? ఇప్పుడు ఎక్కడి నుంచి భోజనం చేపిస్తారు?
భోజనం చేపిస్తున్నాము. కూలోళ్ళని పెట్టించి చేపిస్తున్నారు మా బావలు.
ఇక్కడ ఆలయానికి ఇప్పుడు ఉంటారు కదా ఇక్కడ ట్రెజరీలు వాళ్ళు వీళ్ళు ఎవరు మెయింటెనెన్స్ ఎవరు చేస్తారు అక్కడ?
ఉన్న మా బావ, మా మా మామ అందరూ చెప్ అడిగితే చెప్తారు చెప్తారు.
అందరూ మీ వాళ్ళు. సరే అండి, ప్రస్తుతానికైతే మనం వెళ్దాం అక్కడికి. వెళ్ళి ఆ temple గురించి పూర్తి విశేషాలు అయితే తెలుసుకుందాం రండి.
ఇప్పుడైతే మనం నట్టడవిలో ఉన్నామండి. మీరు సౌండ్ వినొచ్చు. ఎటువంటి వెహికల్ కానీ ఎటువంటి సౌండ్స్ కానీ వేరే సౌండ్స్ అస్సలు లేవు. అడవి సౌండ్, ఇది ప్యూర్ అడవి సౌండ్. చూసారు కదా అన్ని గడ్డి పొదలు అన్నీ ఎలా ఉన్నాయో, పచ్చగున్నాయి, చాలా పచ్చగున్నాయి గడ్డి పొదలు. చుట్టూ చుట్టూ అడవి, దూరంగా కొండ. సో మనం ఇలా అయితే ఇలా వచ్చాము ఇప్పుడు. ఖచ్చితంగా అంటే మెయిన్ రోడ్ నుంచి ఇప్పుడు ఆ మధ్యలో ఉన్నాం ఎగ్జాక్ట్గా. ఇలా వెళ్తున్నాం. టోటల్ కొద్దిగా అంటే కొండ ఎక్కుతున్నాం అనమాట. మనం ఎక్కుతున్న దారిలో ఇలాంటి మంచి సీనరీస్ ఉంటాయి. లైఫ్ టైం అచీవ్మెంట్ లాగా అనిపిస్తుంది అనమాట. కొన్ని కొన్ని చిన్న చిన్న విషయాలు కూడా మనకి చాలా మంచిగా గుర్తుండిపోతాయి. అలాంటి దాంట్లో ఇది కూడా ఒకటి. సో ఇప్పుడు చాలా లాంగ్ ఉంది. మనం అంటే ఆమె ఇక్కడ త్రీ కిలోమీటర్సే ఉండేదని చెప్పింది, కానీ మనం వెళ్తూనే ఉన్నాం. కనీసం ఫోర్ కిలోమీటర్స్ పైన వచ్చింటాం, ఇంకా హాఫ్ వేలోనే ఉన్నాం మనం. ఇటుపక్క చూడండి, ఇటుపక్క లోయ, మనకి లెఫ్ట్ సైడ్ లోయ, రైట్ సైడ్ కొండ. మనం తిరుపతి తిరుమల మెట్లు ఎక్కేటప్పుడు ఒక సైడ్ లోయ, ఒకటి పక్క కొండ ఉంటుంది కదా, సేమ్ అలాగే ఉందన్నమాట. చాలా బాగుంది. ఎవరైనా చుట్టుపక్కల ఇంతవరకు చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే anantapur డిస్టిక్లో కానీ satyasai డిస్టిక్లో కానీ వర్త్ వాచ్ అండి ఇది temple. ఈ అడవిలో ఇలా రావడం చాలా అంటే చాలా బాగుంటుంది. సమ్మర్ ఒకటి అవాయిడ్ చేస్తే ఏ సీజన్లో అయినా రావచ్చు. వర్షాకాలంలో వస్తే నాకైతే బాగుంటుంది. చాలామంది ఫ్యామిలీస్ వస్తున్నారు, ఎందుకంటే ఈరోజు సాటర్డే కాబట్టి మనకి దావలో అంటే వచ్చే రోడ్లో చాలామంది కనిపించారు. అదిగో ఇందాక వస్తున్నారు కదా వీళ్ళందరూ భక్తులు. temple దగ్గర ఉన్నట్టుంది.
అందరూ చెట్ల కింద కూర్చొని హ్యాపీగా టెంపుల్కి వచ్చిన వాళ్ళందరూ ఫ్యామిలీస్తో వచ్చారు. వాళ్ళందరూ లైఫ్ని ఎంజాయ్ చేస్తున్నారనమాట. మీరు ఎన్ని రోజులు అయిందండి బోరింగ్ కొట్టి చూసారా? నేను కొడుతున్నాను. ఇది temple లోపలికి వెళ్తున్నాం కాబట్టి అడవిలో నీళ్ళు. టెంపుల్కి అయితే వచ్చేసామండి. ఇది నట్టడవిలో ఉందన్నమాట, మెయిన్ అడవిలో ఉంది ఈ temple. వెనక్కి చూస్తున్నాం కదా, ఒక చిన్న పాకలాగా కనిపిస్తుంది కదా, అదే చెన్నరాయణ స్వామి temple అనమాట. లోపలికి వెళ్దాం ఒకసారి. ఇక్కడైతే మనం అనుకున్నట్టయితే ఏం లేదు, అంటే నేను ఒక్క temple మాత్రమే ఉంటుంది అనుకున్నాను. చాలా మంది వచ్చారు జనాలు. సుమోస్ చాలా ఉన్నాయి ఇక్కడ, ఐస్ క్రీమ్ వాళ్ళు ఉన్నాయి, ఇక్కడ వడ్డిస్తున్నారు. అమ్మ ఇది గుడి వాళ్ళే పెడుతున్నారా? గుడి వాళ్ళే పెడుతున్నారు. సో మనకి ఎప్పుడైనా శనివారం వస్తే కింద ఇక్కడ భోజనాలు అయితే ఖచ్చితంగా ఉంటాయి. ఈరోజు ఏం స్పెషల్? పప్పన్నం. పప్పన్నం పెడుతున్నారు. చాలా మంది వచ్చారు కదా ఈరోజు జనాలు, బాగా వచ్చినారు ఈరోజు. సేమ్ ఇలాగే అంటే ఇక్కడ వచ్చిన భక్తులకి ఎలాంటి అసౌకర్యం లేకుండా భోజనాలు అయితే అరేంజ్ చేశారు. నీళ్లు కూడా ఉన్నాయి, నీళ్ళ ఫెసిలిటీస్ అన్నీ ఉన్నాయి. ఇక్కడ చూస్తే మీరు రండి ఒకసారి, స్వామికి తలనీలాలు కూడా సమర్పిస్తున్నారు అనమాట ఇక్కడ. ఇదైతే అన్ఎక్స్పెక్టెడ్, అసలు నేనైతే అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. చూడండి ఇక్కడ చూపించారు, చూసారు కదా, ఇక్కడికి వచ్చిన భక్తులందరూ తలనీలాలు కూడా సమర్పిస్తున్నారు అనమాట. ఇక్కడ శనివారం శనివారం ఒకటే జరుగుతుందా? ఇలాగా శనివారం ఒక్కటే జరుగుతుంది. మిగతా రోజుల్లో ఎవరు రారా? ఎవరు రారు. శనివారం మాత్రం బాగా జరుగుతుంది, బాగా జరుగుతుంది. ఓకే, ఎంతమంది వస్తారు శనివారం? జనాలు బట్టి. ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇది మెయిన్ temple అనమాట. ఒక పాకల మాత్రమే ఉంటుంది. సో దానికి ఒక చరిత్ర ఉందండి ఇక్కడ, దాని గురించి తెలుసుకుందాం లోపల పూజారిని అడిగి. చుట్టూ భక్తులు చూశారు కదా, చాలా మంది వచ్చారు. ఇక్కడ మనకి స్వామికి టెంకాయలు కూడా అవైలబుల్ ఉన్నాయి. మనం కింద నుంచి తెచ్చుకోవాల్సిన అవసరం లేదనమాట. ఇక్కడ కూడా అన్నీ దొరుకుతాయి.
చక్రాలు చక్రాలు తీసుకుందాం అన్నా. పది రూపాయలు చక్రాలు తీసుకుందామా?
ఇది మెయిన్ temple ఎంట్రన్స్. ఇలా వెళ్దాం లోపలికి. ఇలా అంటే చూసారు కదా మీరు, అంతా జస్ట్ ఒక చిన్న పాక కనిపిస్తుంది మనకి. లోపలికి వస్తూనే ఇలాగా గుర్రం ఉంది ఇక్కడ, గుర్రం విగ్రహం పెట్టారు, రీసెంట్గా పెట్టినట్టున్నారు. ఇలా వస్తే ఇక్కడ ఇక్కడ మీరు చూస్తున్నారు ఇది అక్కమ్మ temple అంటే ఇది ఇక్కడ టెంకాయలు అందరూ కొడతారంట. చూడొచ్చు, ఇక్కడ పుట్ట కూడా ఉంది. అడవి, ఇంత అడవి మధ్యలో ఇది మనకి temple అక్కడ ఉంది. ఇక్కడ పూజారులు స్వామివారికి ప్రసాదం పెట్టింటారు కదండి, అవన్నీ సామాన్లు అన్నీ క్లీన్ చేస్తున్నారు. ఇది గుడి బ్యాక్ సైడ్ అండి. మీరు చూస్తున్నారు కదా ఆ తడకల సెట్ అది ఎంతో ఉంది కదా. బ్యాక్ సైడ్ ఇలా వస్తే ఇక్కడ ఒక చిన్న చెలిమి ఉంది. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదండి, ఇదే ఇక్కడి నుంచి నిత్యం నీళ్లు వస్తూనే ఉంటాయన్నమాట ఈ కొలంలోకి. చూస్తున్నారు కదా, అక్కడ చిన్న చిన్నగా నీటి దార, మరి ఎక్కువ రాదనమాట. చిన్న నీటి దారతో అంటే ఇంట్రుక వాసంత నీటి దార ఎనీ టైం వస్తూ ఉంటుంది అనమాట. చూడండి, మీరు చూస్తున్నారు కదా ఈ కొలను నట్ట నడివి మధ్యలో మీరు ఇటుపక్క చూస్తే గుట్ట, మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, మనం ఇందాక ఎక్కువచ్చాం కదా, అదంతా ఒక మిట్ట అనమాట.
కొండ ఇదంతా కొండ మిట్ట. ఇక్కడ చెయ్యి.
ఆ మిట్ట మిట్ట పైన ఈ కొలను ఉంది చూసారు. అసలు మిట్ట పైన ఇన్ని నీళ్ళు ఎక్కడి నుంచి వస్తాయి చెప్పండి? మనకి పెద్ద ఏరియా కూడా ఏం కాదు, చిన్నగా చిన్న వెంట్రుక వాసంత నీటి దారతో ఎనీ టైం వస్తుందని స్వామి చెప్పారు ఇందాక. మనమైతే ఇక్కడికి వెళ్ళి కాళ్ళు కానీ చేతులు కానీ ఇలాంటివి ఏమి కడగకుండా చాలా లిష్టగా ఈ నీళ్లు తీసుకొని అంటే బాటిల్లో పట్టుకొని వెళ్తారంట భక్తులు. ఆడవాళ్ళకి మాత్రం ఇందులోకి ప్రవేశం లేదు, అంటు ముట్టు ఇలాంటివి ఉంటాయి కాబట్టి అందులోకి ప్రవేశం లేదనమాట ఆడవాళ్ళకి. ఇంకోటి ఇక్కడ చరిత్ర ఏంటంటే ముప్పై ఏళ్ళ కిందట ఒక ముట్టు జరిగి కొలను ఎండిపోయిందంట. అంటే ఎండిపోయిందంటే ఇంక అప్పటికి వాటర్ లేవు, జస్ట్ ఒక చిన్న చిప్పతో వాటర్ తీసుకొని స్వామికి అభిషేకాలు చేసేవాళ్ళంట. కానీ ఆ తర్వాత కొన్ని పూజలు హోమాలు ఇలాంటివన్నీ చేసిన తర్వాత మనకు అక్కడ కనిపిస్తుంది కదా దార, మళ్ళీ అందులో నుంచి నీళ్లు వచ్చి ఇప్పుడు కొలను చూస్తున్నాం కదా, అడవిలో చూస్తారు కదా, చాలా గుట్ట పైన ఇన్ని వాటర్ ఉన్నాయన్నమాట ఇక్కడ. ఇలాంటి చూసినప్పుడే కొద్దిగా మనకి చాలా ఆశ్చర్యం అనిపిస్తుంది. అదే మనకి ఇందాక స్వామి చెప్పారు, సాలప్ప గారు ఇంకా కొద్దిగా చెప్తారు, రండి మనం వెళ్తూ మాట్లాడుకుందాం. జస్ట్ ఒక టూ మినిట్స్లో చూసారు కదా అడవి. ఇలాంటి ఇలాంటి అడవిలో లైఫ్లో ఫస్ట్ టైం వెళ్తున్నాను ఒక్కనే, ఎవ్వరు లేరు, ఎవ్వరు లేరు చుట్టూ. నాకు ఈ నాయిస్ తప్ప, అంటే ఈ క్రిమి కీటకాలు అంటారని ఇన్సెక్ట్స్ నాయిస్ తప్ప ఇంకేం లేదు అసలు. ఇటుపక్క ఇది కొండ ఉంది, కొండ ఇలా కిందికి ఉంది, ఇటుపక్క చూస్తే పైకి సేమ్ తిరుమల తిరుపతి చెట్లు ఎలా ఉంటాయి అలాగే ఉంది ఎగ్జాక్ట్గా. మనం బస్సులో వెళ్తున్నప్పుడు చూస్తాం కదా, సేమ్ అలాగే ఒక అడ్వెంచరస్గా ఉంది, చాలా అంటే చాలా బాగుంది. ఎగ్జాక్ట్గా టైం ఇప్పుడైతే ఫోర్ అవుతుంది. ఎక్స్పెక్ట్ చేయలేదు అసలు ఇంత బాగుంటుంది ఈ ప్లేస్ అని. ఒక్కనే వెళ్తున్నా, కొద్దిగా భయం అవుతుంది నాకు. యాక్చువల్లీ నేను భయపడను. ఇంకొద్దిసేపట్లో చీకటి పడిపోతుంది చూడు. ఊ పెద్ద లోయ, ఎటుపక్క నుంచి ఏమొస్తుందని ఇందాక చెప్పారు వాళ్ళు, తొందరగా వెళ్ళిపో ఇక్కడ ఎలుగుబంట్లు వస్తాయి అని చెప్పారు. నాకు అదే మైండ్లో ఉంది. అంటే వచ్చేటప్పుడు బైక్లో వచ్చాం, ఇప్పుడు బైక్ లేదనమాట, రిపేర్ వచ్చింది. సో రిపేర్కి పంపించాం. కెమెరామెన్ తీసుకుని వెళ్ళాడు అనమాట బైక్. సో నేను ఒక్కనే ఈ ఫైవ్ కిలోమీటర్స్ నడుచుకుంటూ వచ్చేద్దామని. ఎవరు లేరు temple దగ్గర కూడా ఎవరు లేరు, ఒక్కనే నేను ఇప్పుడు. వాళ్ళు చెప్పారు వెళ్ళేటప్పుడే నువ్వు లేట్ అవుతుందేమో, నువ్వు వెళ్ళే టైంకి నువ్వు ఐదు గంటల లోపల రోడ్లోకి వెళ్ళిపో, లేదంటే ఎలుగుబంట్లు వస్తాయి, ఎలుగుబంట్లు అడవి పందులు వస్తాయని చెప్పారు. వెళ్ళాలి. నాకైతే ఫుల్ ఎవరు లేరు అసలు. చూడండి, ఒక్కడనే అడవి. ఇలాంటి ఎక్స్పీరియన్స్ అయితే ఎప్పుడు నేను ఫేస్ చేయలేదు, ఫస్ట్ టైం. ఎటుపక్క నుంచి ఏమొస్తాయో అని. ఇందాక ఒకటి సౌండ్ వచ్చింది పైనుంచి, కొండల్లో నుంచి క్వా అని సౌండ్ వచ్చింది. నెమలి అంటది, నెమలి. చుట్టూ చెట్లు అవి అరుస్తున్నాయి. చూడండి మీరు ఒకసారి చూడండి కింద. ఇట్లా నార్మల్గా ఎవ్రీ సాటర్డే అయితే మనకి జనాలు ఉంటారు కదా, ఇప్పుడు వెళ్ళిపోయారు అందరూ. షూట్ నైట్ తొందరగా నడుచురా నాయనా, టైం అయిపోయింది. సూర్యుడు ఎడ్జ్లో ఉన్నాడు, పరిగెత్తు పరిగెత్తు. ఓయమ్మా ఈరోజు అయిపోయినట్టే నేను. ఒరు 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 ఇంత డౌన్ ఉందిరా నాయనా. యాక్చువల్లీ మధ్యాహ్నం కూడా ఏం తినలేదు ఈ షూట్లో ఉండడం వల్ల. ఇక్కడ వాళ్ళు వెళ్ళి వెళ్ళి తినపో నువ్వు, ఎందుకు వెయిట్ చేస్తావు అని కూడా చెప్పారు. నేను అది తినకూడదు కదా, నాకు వీడియో కావాలి వీడియో కావాలి అన్నట్టు వెళ్ళలేదు. వెళ్ళి అసలు ఏం తినలేదు, జస్ట్ వాటర్ తాగాను అంతే. ఇప్పుడు సినిమా కనిపిస్తుంది. ఇప్పుడు వెళ్ళేటప్పుడు డౌన్గా ఉంది, మరీ పైకి వెళ్తున్నాం. ఒక చేత్తో కెమెరా పెట్టుకొని దానికి పవర్ బ్యాంక్ అటాచ్ చేసుకొని, అయ్య బాబోయ్ సడన్గా ప్లేస్ సైలెంట్ అయిపోయింది. డౌన్ డౌన్ ఏరియా ఇది. ఇంత పెద్ద అడవి ఉన్నా కూడా తినడానికి ఒక్క చెట్టు లేదు, అంటే ఫ్రూట్స్. ఏ మాటకు ఆ మాట. అరే బాబోయ్ మబ్బు పడిపోతుంది, ఇంకాసేపు అయితే రాత్రి అయిపోతుంది. అప్పట్లోపల నేను రోడ్లోకి చేరుకోకపోతే నాకు తిరిగి తిరిగి ఇది అలవాటు అయిపోయింది. అంటే ఎక్కువ అలసిపోవట్లేదు, ఇంతకుముందు అలసిపోతుంటే. ఈ ఛానల్ స్టార్ట్ చేసినప్పటి నుంచి తిరుగుతూనే ఉన్నా, సో దానివల్ల కొద్దిగా అలవాటు అయిపోయింది అన్నమాట.
Who who who. పచ్చని చెట్లు అంటే బాబా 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 పక్షులు. సో ఫైనల్గా అయితే ఓపెన్ ప్లేస్ వచ్చేసాం. కొద్దిగా రోడ్డు దగ్గరలోనే ఉన్నట్టుంది. లైటింగ్ అయితే కొద్దిగా ఉంది. బచావో. Okay bye. వీడియోని ప్లీజ్ లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి, మీకు తోచింది కామెంట్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అడియోస్ సాంబా.